ఇంకా కాలం ఈ పనికి మళ్ళీ మాటలు నీ చెప్పుకుంటూ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సిగ్గనేది లేదా నీకు మీ చిన్న ఆయన వివేకాన్ని ఎవరు చంపారో నీకు తెలీదా చంపించడం అండి పక్కన లేడా నీ తమ్ముడు వైఎస్ అవినాష్ రెడ్డి ఈ రోజు వివేకానంద రెడ్డి గారి విషయంలోనే కదా ఆయన కేసులోనే కదా మీ తమ్ముడు అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన వైఎస్ భాస్కర్ రెడ్డి జైల్లో ఉంది ఎందుకున్నాడు భాస్కర్ రెడ్డి జైల్లో దానికి సమాధానం చెప్పు ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని వేస్తున్నారు వేస్తున్నారో బురద సిగ్గులేని మాటలు మాట్లాడి మాట్లాడుతున్నావు ఈ రోజు వైఎస్ వివేక మా చిన్న మరణానికి కారకులు ఎవరో ఎవరు హత్య చేశారు ఎవరు హత్య చేయించారో ఆ పైన భగవంతుడికి చచ్చిపోయిన వివేకానంద రెడ్డికి ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు అంటున్నావు అందరికీ తెలుసు చంపించింది నువ్వు కుటుంబం నీ తమ్ముడు అవినాష్ రెడ్డి అందులో నీ హస్తం కూడా ఉంది నీ భార్య హస్తం కూడా ఉంది ఈ రోజు నీ కుటుంబం మొత్తం హస్తం ఉంది కాబట్టి వివేకానంద రెడ్డి చచ్చిపోయాడని నీ జిల్లా ప్రజల మొత్తానికి కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికి మొత్తానికి తెలుసు ఈ రోజు మీ చిన్నయని గుండె పూట వచ్చిందని మీరే చెప్పారు గుడ్డల పొట్టని మీరే చెప్పారు మళ్ళీ మేమే చంపించామని మీరే చెప్పారు లేదు మా చెన్నైని అక్రమ సంబంధాలు పెట్టుకొని చచ్చిపెట్టని మీరే చెప్పారు ఎన్ని పనికిమాల మాటలు చెప్తారా ఒక మనిషి చావు గురించి ఈ రోజు అధికారం కోసం ముఖ్యమంత్రి పేట వెకటం కోసం మీ చెన్నయని అడ్డు తొలగించుకోవాలా ఆ జిల్లాలో మీకు చిన్నాయన ఉంటే నీ రాజకీయం నడవదు కాబట్టి మీ చెన్నయిని మీరే అడ్డు తొలగించుకున్నారు ఇంకా ఈ రోజు పనికిమాలన మాటలన్నీ మాట్లాడుతున్నాం ఐదేళ్ల తర్వాత వచ్చి మా చెన్నైని ఎవరు చంపారో ఎవరిని వదిలేదు లేదు ఏం చేస్తావు పో మీ తమ్ముడిని కొట్టు బురిది ఎందుకురా చెన్నాయి సంపేశా బంగాళాలోని చెన్నయన్ని మన తండ్రికి గుడిభజంగా ఉన్న వ్యక్తి మన రాజకీయాల్ని అద్భుతంగా ముందుకు నడిపించిన వ్యక్తి ఈ రోజు మనం రాజకీయాలు బ్రతుకుతున్నామంటే దానికి కారణం చెన్నయన అటువంటి చెన్నయని ఎందుకురా అవినాష్ రెడ్డిగా పరికమలను కూడా చంపేశావని చంపించావని ఆయన అడుగు ఆయన చెప్తాడు కొడుతూ చెప్తాడు ఆ విషయం ఇక సిగ్గు లేకుండా మా ఇద్దరు చెల్లెలు ఏమార్చారు చంపినవాడు రోడ్డు మీద తిరుగుతున్నాడు చంపినవాడు కూడా వీళ్ళు కొమ్ముగా చంపినవాడు ఎవడు ఆ చంపిన వాడే చెప్తున్నాడే కదా ఎస్ నేనే చంపాను వీళ్ళు చంపమని చెప్పారు వీళ్ళే గొడలి ఇచ్చారని అవినాష్ రెడ్డి పేరు భారతి రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి పేరు భాస్కర్ రెడ్డి పేరు ఆ రెడ్డి పేరు ఈ రెడ్డి పేరు ఎవరు చెప్తున్నాడు చెప్పినాడే కదా ముఖ్యమంత్రివే కదా నువ్వు పోయి వాడిని పట్టుకో చోతలైతే శిక్షించు ఈరోజు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఒక కోడి కత్తి నీ మీద నువ్వే దాడి చేసుకుంటే బాగోదని చెప్పేసి ఎవడికో ఒక అమాయకుడికి ఇచ్చి అరే నా మీద పొడువురా అన్నావు వాడు గుడిశాడు వాడు గుడిసిన పాపానికి నువ్వు ముఖ్యమంత్రి అయ్యో వాడు ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు మొన్నే బయటకు వచ్చాడు దానికి ఎవరు కారకులు నువ్వే కాదా అదే విధంగా వివేకానంద రెడ్డి గారు సవ పేరు మీరు అంతా కలిసి చంపేశారు ఆయన్ని చంపేస్తే ఎవరాజకీయం చేశావు ఏడిచేవాండెలు బాదుకున్న మా బాబాయ్ మరి మా బాబాయ్ మధ్య అని మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు వచ్చి సిగ్గు లేకుండా మా చెల్లెలు కూడా ఏమార్చారంటే ఈరోజు నీ సొంత కుటుంబం మీ సొంత చెల్లెళ్ళు ఈరోజు షర్మిలారెడ్డి గారు ఎవరైనా నేను ముఖ్యమంత్రి అవడం కోసం తన పాదయాత్ర చేయలేదు రాష్ట్రం అంతా తిరిగి అటువంటి నీ సొంత ఈ రోజు బయటకు వచ్చి అన్నా అని పిలిచిన వ్యక్తి అండగా ఉంటాడు అనుకుంటే అండగా ఉండాల్సిన వ్యక్తే రోజు అన్యాయం చేశాడు మా చిన్నైన చావు కారుకులున్న హత్యకుల్ని అతను పక్కన పెట్టుకున్న వాళ్ళని కాపాడుతున్నాడని చెప్పింది ఎవరు శర్మలారెడ్డి కదా నీ చెల్లే కదా నేను ముఖ్యమంత్రి చేయడానికి రాష్ట్రపతికి తాపత్రయ పడింది కదా గొంతెత్తింది కదా అలా నీ కోసం తాపత్రయ పడిన నీ చెల్లి ఈ రోజు బయటకు వచ్చి మీ చిన్నైన చావు కారణం నా కుటుంబ సభ్యులే అటువంటి హంతకులందరినీ నా అన్నే కాపాడుతున్నాడని తనే కదా చెప్తుంది ఇంకా మా మీద పడి ఏడుస్తాం ఎందుకు ఈరోజు సునీతారెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి చేతనైతే ఈరోజు సిగ్గులేని మాటలు సిగ్గులేని రాజకీయం ఒకసారి నమ్మి మోసపోయారు జగన్మోహన్ రెడ్డి జనం నిన్ను ఇంకొకసారి నమ్మే పరిస్థితిలో లేరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నుంచి నేను తరిమేదానికి నీ ఫ్యాన్ పీకి చెత్త కుండీలు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు గుర్తు పెట్టుకో